శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ ఆలంబన, రచన గొర్తి వాణి శ్రీనివాస్ గారు, గలం జయశ్రీ. ఇక కథలోకి వెళితే, అతనికి అంత కోపం ఎందుకొచ్చింది? అలాంటి పని నేనేం చేశాను అని వింధ్య రాత్రంతా ఆలోచిస్తూనే ఉంది. అయినా కారణం బోధపడలేదు. ఏదైనా చెబితేనేగా తెలిసేది. చెప్పకుండా సాధించే వాళ్ళతో ఎవరు నెగ్గగలరు? ఉదయం ఎనిమిది గంటలయింది. త్వర త్వరగా షాప్కి తయారవుతూ కాఫీ కలిపి సాత్విక్ కోసం చూసింది. హాల్లో పేపర్ చదువుతూ కనిపించాడు. కాఫీ అంటూ కప్ అందించింది. రాత్రి కురిసిన కన్నీళ్ల వానలో ఎర్రబడిన కళ్ళను కనపడనీయకుండా. లంచ్ బాక్స్ సర్దనా అంది వంటింట్లోకి వెళుతూ. ఏం అక్కర్లేదు అన్నాడు నిర్లక్ష్యంగా. ఆమెలో ఉక్రోషం తన్నుకొచ్చింది. నా చేతి వంట వద్దా, అసలు నేనే వద్దా అంది చుర్రున చూస్తూ. కాఫీ కప్ నేలకేసి విసిరికొట్టి గదిలోకి వెళ్ళి బట్టలు వేసుకొని బయటికి వెళ్ళిపోయాడు సాత్విక్. ఆ కప్పులానే ముక్కలైన మనసుని కూడదీసుకుంటూ ఒక్కొక్క మెట్టు దిగుతూ బయటకు నడిచింది. తను ముందుకు వెళుతున్నా మనసు వెనక్కే తీసుకెళ్తోంది. ఎనిమిది నెలల క్రితం సాత్విక్తో బస్టాప్లో మొదలైన తీయని పరిచయం, ఇద్దరి మధ్య జరిగిన సంభాషణంతా చెవుల్లో మారుమోగుతోంది. వద్దన్నా నా వెంట పడతావెందుకు అంది. ప్రతి క్షణం నీ సమక్షాన్ని కోరుకుంటున్నాను కాబట్టి అన్నాడు. నేను కాదంటే నా బ్రతుకు శూన్యం. నేను కనపడకపోతే నా కళ్ళకు చీకటే. నీ మాటలతో నాకు విసుగు తెప్పించకు. నీ మందార మధురహాసం వినపడకపోతే నేను పూర్తిగా పిచ్చివాడనైపోతాను. మన కులాలు వేరు. కలిసిన మనసుల కన్నా కులాలు గొప్పవా? నువ్వు అనాథవని మా పెద్దలకు అభ్యంతరాలుంటాయి. అనాథను కాబట్టే నాకొక కుటుంబం కావాలని చెప్పి వాళ్ళని ఒప్పిస్తాను. ఒప్పుకోకపోతే నచ్చ చెబుతాం. అయినా ఒప్పుకోకపోతే ఓడిపోయి బతకలేను. నువ్వు లేని చేదు జీవితాన్ని ఊహించలేను. అటూ ఇటూ ఎవరూ లేకుండా ఒంటరిగా ఎలా బ్రతుకుతాం? మన అనురాగం గురించి వాళ్ళకర్థమయ్యేలా చెబుదాం. నేను మా ఇంట్లో చెప్పేశాను. ఏమన్నారు? అతను ఆతృతగా అడిగాడు. ఏమంటారు? వద్దన్నారు. నిన్ను మర్చిపోమన్నారు. మళ్ళీ అతన్ని కలిస్తే మర్యాదగా ఉండదన్నారు. ఒకవేళ తమని కాదని పెళ్లి చేసుకుంటే గడప తొక్కొద్దన్నారు. అంతే. అతను చేయి మణికట్టు కోసుకొని హాస్పిటల్లో చేరాడు. తిండి మానేసి జీవోత్సవంలా మారాడు. అతని దగ్గరికి పరిగెత్తుకెళ్ళి I love you, మనం పెళ్లి చేసుకుందాం అని చెబితే ఆకాశాన్నంటిన ఆనందంతో ఉక్కిరిబిక్కిరయ్యాడు. తన చేతుల్ని తీసుకొని ఆత్మీయంగా అతని గుండెకు హత్తుకున్నాడు. మంత్రాలు మంగళ వాయిద్యాలేవీ లేకుండానే గుళ్ళో తాళి కట్టాడు. తన చేయందుకున్న ఆ రోజు అతని కన్నుల్లో వెయ్యి సంతోషాల కాంతిపూలు విరిశాయి. ఇద్దరూ ఒక్కరై ప్రారంభించిన జీవిత ప్రయాణంలో కలబోసుకున్న తీపి కలలన్నీ మమతల తీరాన్ని చేరేవేళ యాత్ర ఇంత కఠినంగా మారిందెందుకని? అప్పుడు తన మాటలతో మురిపించేవాడు. ఇప్పుడు తను కనపడితేనే చిరాకు పడుతున్నాడు. ఆనాడు ప్రతిక్షణం తన సమక్షాన్ని కోరుకునేవాడు. ఇప్పుడు అకారణంగా విసుక్కుంటున్నాడు. నూరేళ్లు అనుభవించాల్సిన అమృతఫలం ఎనిమిది నెలలకే చేదైపోయిందా? ఎందుకీ కక్ష సాధింపులు? బస్టాప్లో బస్సెక్కి కోటి సెంటర్లో దిగింది వింధ్య. పది నిమిషాలు నడిచాక తను నడుపుతున్న మహిళా ఫ్యాబ్రిక్ డిజైన్ సెంటర్కు వెళ్ళింది. అందులో పనిచేసే పది మంది లేడీ స్టాఫ్ అప్పటికే వచ్చేశారు. రకరకాల మోడల్ బట్టలు కుట్టి ఆన్లైన్లో అమ్మడం చేస్తుంటుంది. నిన్న కొనమన్న ఫ్యాబ్రిక్ దొరికిందా? అడిగింది వాళ్ళు చేసిన డ్రెస్ డిజైన్స్ని పరిశీలిస్తూ. లేదు మేడం, ఇక్కడెక్కడా దొరకట్లేదు. వంశీ గారు ముంబై టెక్స్టైల్స్ మిల్కి ఆర్డర్ పెట్టారు, రెండు రోజుల్లో వచ్చేస్తుంది చెప్పింది స్టాఫ్ మెంబర్. సరే, నిన్న రిపేర్కిచ్చిన మిషన్ వచ్చిందా? వంశీ గారు నిన్ననే బాగు చేయించుకొచ్చేశారు. ఓకే. సెలవులకు వెళ్ళిన ఎంబ్రాయిడరీ వర్కర్స్ వచ్చారా? ఇంకా రాలేదు మేడం, వంశీ గారు వేరే చోటిచ్చి వర్క్ పూర్తి చేయించుకొచ్చారు. సరే, మీ పనులు మీరు కానీయండి. రేపటికల్లా మనం డిజైన్ చేసిన డ్రెస్సెస్ నాలుగు బండిల్స్ ప్యాక్ చేసి గుజరాత్కి డెలివరీ పంపాలి అని చెప్పి సరుకు చెక్ చేయడానికి గోడౌన్ వైపు నడిచింది వింధ్య. వంశీ రాకతో షాప్ ఇప్పుడిప్పుడే కాస్త పుంజుకుంటోంది. అందరూ మహిళలే, అతనొక్కడే మగవాడు. ఆడవాళ్ళందరికీ ఆర్థిక స్వావలంబన ఉండాలని సాత్విక్ తనతో ఆ షాప్ పెట్టించాడు. అందులో నిరుపేద మహిళలకు పని కల్పించాడు. ఆరు నెలల్లో కొంత ప్రగతి సాధించినప్పటికీ అనుకున్న స్థాయిలో అమ్మకాలు జరగలేదు. అప్పుడే పని కావాలంటూ తన దగ్గరికి వచ్చాడు వంశీ. ఇక్కడ అందరూ ఆడవాళ్లే పనిచేస్తారు, మీరింకో ఉద్యోగం చూసుకోండి, సారీ అని చెప్పేసింది వింధ్య. లేదు మేడం, నాకెవ్వరూ పనివ్వట్లేదు. మా ఇల్లు ఇక్కడికి చాలా దగ్గర. అందుకే మా అమ్మగారిని చూసుకుంటూ మధ్యాహ్నం వస్తూ పోతూ ఉండడానికి వీలుంటుందని ఇంతగా అడుగుతున్నాను అని చెప్పాడు. తల్లి సెంటిమెంట్ కావడంతో జాలి కలిగి ఒప్పుకుంది. మీ పని నాకు నచ్చకపోతే ఏ క్షణంలోనైనా తీసేస్తాను అని చెప్పింది. అతను పనిలో చేరిన నెలలోనే సేల్స్ పెరిగాయి, రాబడి పెరిగింది. అతన్ని తీసేసే కారణం కనపడలేదు. కాని అందరూ ఆడవాళ్ళున్న షాప్లో ఒక అబ్బాయి ప్రవేశం వలన ఎవరికైనా ఇబ్బంది కలుగుతుందేమో అని భయపడింది. కాని వంశీ ముభావంగా ఉంటూ తన పని తను చేసుకుపోతున్నాడు. గోడౌన్లోంచి బయటికి వచ్చి లెక్కలు చూస్తుంటే ఒక అనుమానం వచ్చింది వింధ్యకి. ఒకవేళ వంశీని పనిలో పెట్టుకున్నానని సాత్విక్కి కోపం వచ్చిందేమో, అలా అయితే చెప్పొచ్చుగా, తక్షణం అతన్ని పనిలోంచి తీసేస్తాను. అది కారణమయ్యుండదు. వంశీ రాకముందు నుండే సాత్విక్ ప్రవర్తనలో మార్పొచ్చింది. ఈరోజు గట్టిగా అడిగి తెలుసుకోవాలి, ఈ భారాన్ని తొలగించుకోవాలి అనుకుంది. రాత్రయింది. సాత్విక్ బయటే భోజనం చేసొచ్చి తన గదిలో పడుకున్నాడు. వింధ్య వంటిల్లు సర్దేసి చక్కగా ముస్తాబై అతని గదిలోకి వెళ్ళింది. పడుకొని పుస్తకం చదువుకుంటున్న సాత్విక్ ముందుకు వెళ్ళి అతనికి దగ్గరగా నిలబడి, నా చేతిలో ఏముందో చెప్పుకోండి అంది గుప్పిళ్ళు మూసిన చేతులు చూపిస్తూ. అతను ఏం మాట్లాడకుండా చూస్తున్నాడు. పోనీ నేను చెప్పనా అంటూ గుప్పెళ్ళు విప్పి చూపించింది. ఆమె చేతిలో రెండు చెక్కిన రాళ్ల ఆటీన్ ఆకారపు గుర్తులు, వాటికి ఎర్రరంగు వేసినవి. పెళ్లి కాకముందు ఆ రాళ్లను స్వయంగా సాత్విక్ చెక్కి తనకు ప్రేమ కానుకగా ఇచ్చాడు. వాటివైపు ఓసారి చూసి పుస్తకం పక్కన పెట్టి పక్కకు తిరిగి పడుకున్నాడు. వింధ్య మనసు చివుక్కుమంది. మీకేమైందండి, ఎందుకిలా ఉంటున్నారు, ఇటు చూడండి అంది. అతను ముందుకు వెళ్ళి కళ్ళల్లో కళ్ళు కలిపి చూస్తూ ఆమె కట్టుకున్న తెల్లచీర, మల్లెపూల వంక తీక్షణంగా చూశాడు. అతని చూపుల వేడికి ఆమె అనురాగాల విరులు వాడిపోయాయి. ఒంట్లో బాగాలేదా అంది. నాకు ఇంట్రెస్ట్ పోయింది అన్నాడు. ఆ తిరస్కారాన్ని తట్టుకోలేక అతనికి దూరంగా జరిగింది. అతను నిద్రకుపక్రమించాడు. అద్దం ముందు నిలబడి తనను తాను చూసుకుంది. ఎనిమిది నెలల్లో వచ్చిన మార్పు కొట్టొచ్చినట్టు కనపడుతోంది. మొహం లావై నాజూకుతనం తగ్గింది. అయితే మాత్రం ఇంట్రెస్ట్ పోవడం ఏంటి? భార్యాభర్తల మధ్య ఉండాల్సిన అనురాగానికి శారీరక అందానికి సంబంధమేముంది? కలిసి కలబోసుకునే కబుర్లలో ఉండే ఆత్మీయత చాలదా ఈ జీవితానికి? అయితే తన అందం చూసి పెళ్లి చేసుకున్నాడా? అతని వ్యామోహాన్ని తను ప్రేమనుకోని మోసపోయిందా? ఆ రాత్రంతా ఆమెను దుఃఖపుటలలు ముంచెత్తుతూనే ఉన్నాయి. మర్నాడు సాత్విక్ని నిలదీసి అడిగింది. మళ్లీ రాత్రి సమాధానమే ఇచ్చాడు. అంతకు మించి చెప్పేదేం లేదా? నా నుంచి ఏదీ వినాలనుకోవట్లేదా అంది. లేదు అన్నాడు. అయితే ఇప్పుడేం చేద్దాం అంది. విడిపోదాం అన్నాడు. ఇది నా పరిష్కారం. అవునని అతని సమాధానం. ఆసక్తి లేని చోట అరక్షణం కూడా ఉండడం నాకిష్టం లేదన్నాడు. ఆత్మాభిమానం దెబ్బతినడం కన్నా పెద్ద అవమానం లేదని తననుకుంది. ఒకప్పుడు అతని ఇష్టాన్ని గౌరవించింది. ఇప్పుడు అతని అయిష్టానికి తల వంచింది. నన్ను వదిలి వెళ్ళిపోతారా అంది ఉద్వేగాన్ని అణుచుకోలేక అతని అక్కున చేరబోతూ. పక్కకి జరిగి అవును అన్నాడు. ఇదే మీ నిర్ణయమైతే సరే అంది. అతను బట్టలు సర్దుకున్నాడు. చివరిగా ఒక్కసారి ఆలోచించండి, బంధాలు ఇంత తేలిగ్గా తెంపుకుంటే మిగిలేది శూన్యమే అంది.
నా శూన్యం గురించి నువ్వు ఆలోచించకు, తిరిగి వస్తానని కూడా అనుకోకు. మనం సాంప్రదాయబద్ధంగా పెళ్లి చేసుకోలేదు కాబట్టి విడాకులతో కూడా పనిలేదు అని చెప్పి గడప దాటాడు. ఆమె మాన్పడి చూస్తూ ఉండిపోయింది. అనుభూతులకు ఆధారం మనసా శరీరమా? అవి అతనికి కలగకపోవడానికి కారణం నేనా అతనా? తెగని ఆలోచనలో సతమతమైంది. ఆమె చుట్టూ ఆవరించిన నిశ్శబ్దం కూడా ఆమె దుఃఖాన్ని చూసి దడుచుకుంది. మేడం, అమ్మా నాన్నలు మించిన అండా మరొకరు ఉండరు. వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి విషయం చెప్పి రమ్మనండి అన్నాడు వంశీ ధైర్యం చెబుతూ. ఏ మొహం పెట్టుకుని రమ్మంటాను? వాళ్ళు వద్దన్నా వినకుండా పెళ్లి చేసుకున్నందుకు తగిన శాస్తి జరిగిందనుకుంటారు అంది. పొరపాటు, వాళ్ళెప్పుడూ అలా అనుకోరు మేడం. మీరిద్దరూ సంతోషంగా ఉన్నారనుకుంటూ ఉండుంటారు. లేదని తెలిస్తే క్షణం నిలవలేరు, వచ్చేస్తారు అన్నాడు. ఆమె వాళ్ళకి ఫోన్ చేసింది. విషయం తెలియగానే వచ్చేశారు. వాళ్ళు ఆమెను ఏమీ అడగలేదు. అబ్బాయి ఎందుకు వెళ్ళిపోయాడనే ప్రశ్నకు ఇంట్రెస్ట్ లేక అనే సమాధానం విన్నాక. కానీ వాళ్ళల్లో కలిగే ఎన్నో ప్రశ్నలకు ఆమె ప్రమేయం లేకుండా జారి కన్నీటి చుక్కలే సమాధానమయ్యాయి. పూర్తిగా నిస్సేజం ఆవరించిన ఆమె షాప్ మూసేయాలనుకుంది. షాప్లోని వర్కర్స్ వచ్చి తమకు ఆధారం పోతుందని, అలా చేయొద్దని వింధ్యని బ్రతిమిలాడారు. వంశీ, నేను రాలేను గాని ఓ పది రోజులు షాప్ మీరే చూసుకోండి అంది వింధ్య. సరే మేడం అన్నాడు. క్యాలెండర్లో ఒక నెల గిర్రున తిరిగిపోయింది. షాప్కి వెళితేనన్నా నీ మనసు కాస్త కుదుటపడుతుందేమోనమ్మా. వంశీకే అన్ని పనులు అప్పజెప్పేస్తే అతను మాత్రం ఎన్నని చూసుకుంటాడు చెప్పు. షాప్కి వెళ్ళి కాసేపు కూర్చునిరా అంటున్న తల్లికేసి నిరుత్సాహంగా చూసింది వింధ్య. కాలం తెచ్చే మార్పులలో మన ప్రమేయం లేనప్పుడు నో రిగ్రెట్స్. వదిలేసి వెళ్ళిపోయిన అతగాడి గురించి ఎంత తొందరగా మర్చిపోతే అంత మంచిది. షాప్కి వెళ్ళి అక్కడి పనులు చూసుకుంటుంటే కాస్త ఊరటగా ఉంటుంది అని తండ్రి పలుమార్లు చెప్పాక షాప్కి వెళ్ళడం మొదలుపెట్టింది వింధ్య. ఆ తర్వాత ఆమె దృష్టి మొత్తం షాప్ మీద కేంద్రీకరించింది. మూడు నెలల్లో ఆర్డర్లు బాగా వచ్చి అమ్మకాలు జోరందుకున్నాయి. ఆదాయం కూడా బాగా పెరిగింది. ఆమెకు వంశీ అన్ని విధాలుగా తోడుగా ఉండడాన్ని గమనించిన వింధ్య తండ్రి ఒకరోజు, వింధ్య, నీకీ విషయం తెలుసా? వంశీ భార్య చనిపోయి రెండేళ్లయిందట. మొన్న మాటల్లో నాతో చెప్పాడు అన్నాడు. అవును నాన్న, అతనికి తల్లి తప్ప ఇంకెవ్వరూ లేరు పాపం. చాలా మంచి మనిషి అంది వింధ్య ల్యాప్టాప్లో షాప్ లెక్కలు సరిచూసుకుంటూ. నేను అతనితో మాట్లాడాను. జీవిత ప్రయాణం ఆగిపోకూడదు, మళ్ళీ పెళ్లి చేసుకోమన్నాను. అవునా, మంచి సలహా ఇచ్చారు. అతనేమన్నాడు అంది సీరియస్గా వర్క్ చేసుకుంటూ.
నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. అవునా, గుడ్, మీ మాట విన్నాడు. వాట్, నన్నా పెళ్ళా? మీరేమంటున్నారు నానా అని కలవరపడుతూ అడిగింది. మీ నాన్నన్న దాంట్లో తప్పేం లేదమ్మా, వంశీ మంచివాడు, అతనికి ఎవరూ లేరు. మీరిద్దరూ ఒకరికొకరు ఆసరా అవుతారని మా నమ్మకం. మా ఇద్దరికీ వంశీ బాగా నచ్చాడు, నువ్వు ఆలోచించు అని తల్లి చెప్పింది. ఆమె మాటల్లో నిజం లేకపోలేదు. కాని వంశీతో ఒకసారి మాట్లాడాలి అనుకుంది. ఇందులో తప్పేముంది మేడం, పెళ్ళంటే ఒక ఆత్మీయ తోడు, అందులో కొన్ని అవసరాలు కూడా ఉంటాయి. అవి వాళ్ళిద్దరూ మాత్రమే పంచుకోదగినవి, వేరొకరికి పట్టింపు లేనివిగా అన్న భావనతో జీవించగలిగితే బంధాన్ని కోరుకోవడం తప్పు కాదు. మనసులో మాట చెప్పుకునేంతకైనా మన అనే మనిషి తోడు కావాలి కదా. వంశీ చెప్పేదంతా నిజమే అయినా సాత్విక్ వలన ఆయన గాయం నుండి కోలుకోలేకపోతున్నానని చెప్పింది. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, ప్రేమ గాయానికి మందు ప్రేమే అంటూ వంశీ రోజూ చెప్పే మాటల ప్రభావానికి తోడు తల్లి తండ్రి కూడా ఆమె ఒంటరితనానికి మందు తిరిగి పెళ్లి చేసుకుని సంసారంలోని మాధుర్యాన్ని అనుభవిస్తూ ముందుకు సాగటమని చెప్పారు. వింధ్య ఆలోచించుకోటానికి కొంత టైం తీసుకుంది. ఒకరోజు వంశీ ఆమె దగ్గరికి వచ్చాడు. మేడం, నేను అర్జెంటుగా ఊరెళ్ళాలి, వారం రోజుల్లో తిరిగి వచ్చేస్తాను అన్నాడు. ఏమైంది, ఏదన్నా ప్రాబ్లమా? మా పెద్దనాన్న కూతురికి ఆరోగ్యం బాగోలేదు, ఒకసారి చూసి రావాలి అన్నాడు. వెళ్ళిరండి, డబ్బులు కావాలంటే తీసుకెళ్ళండి అంది. సరే మేడం అన్నాడు. నన్ను ఇక మీదట మేడం అనకండి, వింధ్యా అని పిలవండి చాలు అంది నవ్వి. Thank you Vindhya అన్నాడు చిరునవ్వుతో. వంశీ అతని తల్లిని తీసుకొని ఊరు వెళ్ళి వారమైంది. ఇంకా రాలేదు. రెండు వారాలు, నెల రోజులు కూడా దాటిపోయింది. అతని నుండి ఏ కబురూ లేదు. నానా, అప్పుడనగా వెళ్ళిన వంశీ రాలేదు. నా మనసెందుకో కీడు శంకిస్తోంది. ఇతను కూడా నన్ను మోసం చేయట్లేదు కదా అంది వింధ్య. నువ్వేం అధైర్యపడకమ్మా, అతని చెల్లెలకి ఎలా ఉందో ఏమిటో, హాస్పిటల్లో చేర్చారన్నాడుగా, అతను ఆ హడావుల్లో ఉండుంటాడు. తండ్రి చెప్పేది నిజమనిపించినా ఆమె మనసు ఏమూలో అనుమానం తొలుస్తూనే ఉంది. నేనసలు మోసపోయేందుకే పుట్టానా, నాకే ఎందుకిలా జరుగుతోంది అని వ్యధ కలిగింది ఆమెలో. ఆమె ఎదురుచూపులతో గడుపుతుంటే అతను వచ్చాడు. అతను రాగానే మీ చెల్లెలకిప్పుడెలా ఉంది అని అడిగింది ఆతృతగా. ఆమె ఇక లేదు అన్నాడు. అయ్యో, వెరీ సారీ, అసలేమిటి చెప్పు, మందులిప్పించారా అంది. అది మందులతో నయమయ్యే స్టేజ్ దాటిపోయింది. Cancer fourth stage. ఎంత ప్రయత్నించినా లాభం లేకపోయింది. బ్రతికిద్దామని ఎక్కడెక్కడో తిప్పాను. ఆ ఒత్తిడిలో మీకు ఫోన్ చేయలేకపోయాను, సారీ అన్నాడు. సారీ ఎందుకండి, పాపం మీరు మీ చెల్లెల గురించి బాధలో ఉన్నారు. Very sorry. ఆమెకు పెళ్ళయిందా? అయ్యింది. అయ్యో, ఇప్పుడు ఆమె భర్త పరిస్థితి బాధాకరం కదా అంది నొచ్చుకుంటూ.
మా చెల్లెలికి తను చనిపోతానని ముందే తెలుసు. తను లేకపోతే అతన్ని కనీసం పలకరించేవాళ్ళు కూడా ఉండరని భయపడింది. అందుకే ఆ ముండగానే మా బావని బాధ్యత గల వేరే స్త్రీ చేతిలో పెట్టింది. ఇంకా కొన్నాళ్లలో వాళ్ళు పెళ్లి చేసుకోబోతున్నారు అన్నాడు. అవునా, రియల్లీ గ్రేట్. మీ చెల్లెలికి ఎంత ముందు చూపో చూడండి. తన భర్త ఒంటరివాడు కాకూడదని ఎంత బాగా ఆలోచించింది. How great she is అంది. అవును, ఇద్దరూ కలిసి చేసే ప్రయాణంలో అకస్మాత్తుగా ఒకరు అదృశ్యమైతే మరో మనిషి మానసిక స్థితి అంచనా వేయగలగడం అందరి వల్ల కాదు. ప్రేమంటే బాధ్యతగా మెలగడం, తన బాధ్యతను వేరొకరికి అప్పగించి మరలడం, వాళ్ళ ఆనందాన్ని కోరుకోవడం గ్రేట్ కదా అన్నాడు వంశీ. పది రోజుల క్రితమే క్యాన్సర్తో చనిపోయిన తన ప్రాణ స్నేహితుడైన సాత్విక్కి భార్య వింధ్య మీదున్న అమితమైన ప్రేమను తలుచుకుంటూ, మీ చెల్లెలిది చాలా గొప్ప వ్యక్తిత్వం, అటువంటి నిస్వార్థపరులు అరుదుగా ఉంటారు అంది నమస్కరిస్తూ. అటువంటి మంచి మనుషుల ఆత్మకి శాంతి కలగాలని ప్రతిరోజు కోరుకుందాం మనం, అదే వారికి అసలైన నివాళి అన్నాడు వంశీ. ఇంతటితో జయశ్రీ వినిపించిన గొర్తి వాణి శ్రీనివాస్ గారి కథ ఆలంబన సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.